ఖమ్మం సస్యశ్యామలం వాట్సాప్ గ్రూపు సభ్యులందరికీ నమస్కారం. నేను చెరుకూరి రామారావు, ఆర్గానిక్ ఫార్మర్, కోయిచలక, రఘునాథపాలెం మండలం. ఈరోజు మా పొలంలో బ్రొకోలీ పంటని హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. అది ఆర్ఆర్ ఆర్గానిక్స్ పిఎస్ఆర్ రోడ్ షాప్లో దొరుకుతుంది. కావాల్సిన వారు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఇదేంటంటే బ్రొకోలీ, దీంట్లో పూర్తిగా కెమికల్స్ వాడకుండా చేయడం జరిగింది. అలాగే క్యా క్యాలీఫ్లవరు, క్యాబేజీ కూడా ఉంది మా వద్ద. అలాగే టమాటా, తర్వాత పచ్చిమిరప, తర్వాత దోసకాయ, ఇంకేముందమ్మా ఏమని ఇవన్నీ ఉన్నాయి మా దగ్గర. కూరగాయలు, సొరకాయ ఉంది, మంచి సొరకాయ, జీరో కెమికల్తో చేయడం జరిగింది. మా కూరగాయలు ఏ అయినా సరే మీరు మమ్మల్ని టెస్ట్ చేసుకోవచ్చు. మీరు మీరు కొను కొనుక్కొచ్చి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టకుండా పక్కన పెట్టేయండి మీరు ఫస్ట్ది. మీకు మిగతాయి కూడా మా దాంతో పాటు కొన్ని తీసుకొచ్చి కొనుక్కొచ్చి పక్కన పెట్టుకోండి. మా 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 దగ్గర తీసుకున్నవి మీకు కుళ్ళిపోవడం జరగదు. బయట తీసుకున్నవి కుళ్ళిపోవడం జరుగుద్ది. కుళ్ళిపోతున్నాయి అంటే అది కం హండ్రెడ్ పర్సెంట్ కెమికల్తో చేయడం జరిగింది అన్నట్టు అర్థం. మాది వడబడిద్ది కానీ కుళ్ళిపోవడం జరగదు. మీకు టేస్ట్లో కానివ్వండి, తర్వాత మీరు తినే తర్వాత నిల్వలో కానివ్వండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్ఆర్ ఆర్గానిక్స్, పిఎస్ఆర్ రోడ్డు, అరవపల్లి భాస్కర్రావు గారి కిరాణం ప్రక్కన గల ఆర్ఆర్ ఆర్గానిక్ స్టోర్లో గలదు. అక్కడ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.